Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మరి మన ఆంధ్ర రాష్ట్రంలో తుఫాను హెచ్చరికలు భయంకరంగా ఉన్నాయి. వర్షాలు, గాలులు బాగా ఉన్నాయి. మీరు మరి ఆయా ప్రాంతాల్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం జరగకుండా ప్రార్థన చేయండి. క్రైస్తవులుగా మన బాధ్యత అది. ఎందుకంటే ఎవరైనా అవసరతలో ఉన్నప్పుడు, ప్రమాదాల్లో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మనకు నేర్పించిన విషయాలు అవి. వారి కోసం ప్రార్థన చేయటం, సహాయం చేయటం. ఎవరైనా వరదల్లో చిక్కుకుపోయో లేదా ఎక్కడైనా మరి పునరావాస కేంద్రాల్లో ఆకలితో అలమటించి పోతూ ఉంటే అట్లాంటి వాళ్ళకి మన చేతనైనంత వరకుగా ఏదో ఒకటి మీరు సహాయం చేసి వాళ్ళని సంతోషపరచండి, ఆదుకోండి. ఎందుకంటే మన యేసయ్య మనకు నేర్పించినటువంటి విషయాలు ఇలాంటప్పుడే కదా మనం సహాయం చేయగలిగేది. తర్వాత తుఫాన్ వెళ్ళిపోతే మన పనుల్లో మనము ఉంటాం అన్నమాట. కాబట్టి క్రైస్తవులుగా మన బాధ్యతగా కనీసం ప్రార్థన చేద్దాం, అవసరమైతే చేయూతనిద్దాం. అది దేవునికి మహిమకరంగా క్రీస్తు ప్రేమను మనం ఇతరులకు చూపిద్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో వచనంలో, నీ ధర్మశాస్త్ర గ్రంథంలోనే ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లు చూచున్నట్లు నా కన్నులు తెరువుమని భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తాడు. ధర్మశాస్త్ర గ్రంథంలో సంగతులు, ఆయన ఆశ్చర్య కార్యాలు, దేవుని సంగతులేందో దేవుని కార్యాలేందో మనం చూడాలి. చూడటానికి కన్నులు తెరవబడాలంట. కన్నులు తెరవబడకపోతే దేవుని సంగతులు మనం చూడలేం. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన మనోనేత్రాలు గురుడితనం కలగజేస్తుంది అని చెప్తా ఉంది. అంటే నేత్రాలు గురుడితనంగా ఉంటే, మరి చూపు సరిగా లేకపోతే మనం దేవుని సంగతులు చూడలేం. అవును కదా? అమెరికాలో బెట్టి అనేటటువంటి ఒక వ్యక్తి, బెట్టి వైట్ అని అరవై సంవత్సరాల ఒక వృద్ధుడు, మంచి ప్రార్థనాపరుడు. ఆయనకి కళ్ళు కనిపించట్లేదంట. కళ్ళు కనిపించట్లేదని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారంట, నీకు సుక్కడాలు ఉన్నాయి, సుక్కడాలు తీయించుకోవాలి, ఆపరేషన్ చేయాలి అని అన్నారంట. అంటే అప్పుడు ఇతను కొద్ది రోజులు బాగా ప్రార్థన చేసుకొని మరి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నాడంట. ఆశ్చర్యంగా కన్ను బాగా తేటగా స్పష్టంగా కనిపిస్తుంది.
కొద్ది రోజులకి మరలా రెండో కన్ను కూడా మసకబారిపోయి సరిగా చూడలేకపోవటం, బైబిల్ని సరిగా చదవలేకపోవటం అట్లా జరుగుతూ ఉంది. అలా జరుగుతూ ఉన్నప్పుడు మరలా రెండో కన్ను కూడా ఆపరేషన్ చేయించుకున్నాడు. బాగా స్పష్టంగా మరి కనిపిస్తూ ఉంది. అప్పుడు తాను ఆలోచించాడంట. ఆలోచించి ఆయన ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన ఏం చెప్తున్నాడంటే, బాహ్య సంబంధమైన చూపుకి ఆటంకపరిచేయి సుక్కడాలు వచ్చి చూపును కోల్పోవటం జరిగింది, చూడలేకపోతున్నాము. అలాగనే ఆపరేషన్ చేయించుకున్నప్పుడు బాగా చూడగలుగుతున్నాం. కాబట్టి మన కళ్ళు కూడా ఆధ్యాత్మికమైనటువంటి కళ్ళు దేవుణ్ణి చూడటానికి, దేవుని సంగతులు తెలుసుకోవటానికి, దేవుని కార్యాలు మన జీవితంలో దేవుడు ఏం చేయాలనుకున్నాడో ఏంటో, ఆయన మహిమేంటో, ఆయన సంగతులు ఏందో, ఆయన కార్యాలు ఏందో చూడాలంటే నా ఆధ్యాత్మికమైన నేత్రాలు కూడా సుక్కడాలు లాంటి ఏవి అడ్డు రాకుండా ఉండాలి కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అందుకే ఈ వాక్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా గుర్తు చేసుకుంటున్నాం. భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తున్నాడు, నీ సంగతులు నేను తెలుసుకున్నట్లు నా నేత్రాలు తెరవమని. దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు ఆయన దైవ సేవకులు అననీయ ప్రవక్త కళ్ళ మీద చేతులు పెట్టి ప్రార్థన చేసినప్పుడు పొరల వంటివి రాలిపోయినాయి అంట. అప్పుడు బాప్తిసం పొంది మరి బలమైన ఆహారం తిని బలపడ్డట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మన పొరలకు, కంటికి పొరలకు సాతాను మన కళ్ళు గ్రుడ్డితనం కలగజేసినప్పుడు దేవుని మహిమను చూడలేం, దేవుని శక్తిని చూడలేం. ఒకసారి నేను చిన్నప్పుడు ఒక హాస్టల్లో, క్రైస్తవ హాస్టల్లో, అనాథల హాస్టల్లో చాలా ఆధ్యాత్మికంగా పెరిగా. క్లుప్తంగా చెప్తున్నాను. తర్వాత అక్కడ నుంచి వచ్చిన తర్వాత నాకు ఒక సినిమా చూడాలన్నా కూడా భయం వేసేది, చాలా భయం వేసేది. ఎంత భయం అంటే చనిపోతామేమో, కళ్ళు పోతాయేమో అనే భయం చిన్నపిల్లలప్పుడు. కానీ అనుకోకుండా ఆ భయంతోనే ఒక సినిమా చూడటం జరిగింది. అరే సినిమా అంతా చూశాను, కళ్ళు పోలేదే అని బయటకు వచ్చిన తర్వాత ఆలోచన చేస్తూ ఉంటే అప్పటి నుంచి నేను ఆ ఒక్క సినిమా చూడటానికి భయపడ్డా. నేను వారానికి మూడు సినిమాలు, రోజుకు మూడు సినిమాలు, వారానికి ఏడు సినిమాలు అట్లా చూడటం ప్రారంభించాను. ఇక దేవుని మహిమ అంటే ఏందో, దేవుని కార్యాలంటే ఏందో, దేవుని సన్నిధి అంటే ఏందో, దేవుని వాక్యం అంటే ఏందో ఇక ఇవన్నీ వదిలిపెట్టేసి ఇక సినిమాలు చూడటం, లోకాన్ని చూడటం, పాపాన్ని చూడటం. కళ్ళు పోతాయి అంటే ఆధ్యాత్మికమైన నేత్రాలు పోతాయి. ఆధ్యాత్మికమైన నేత్రాలు సాతాను గ్రుడ్డితనం కలగజేస్తాడు. దేవుని మహిమను చూడలేము, దేవుని శక్తిని చూడలేము, దేవుని కార్యాలు చూడలేము. నీ కోసం నా కోసం దేవుడు ఏం సిద్ధపరిచాడో, ఏ కార్యాలు దేవుడు మన కోసం సిద్ధపరిచాడో, మన గురించి బైబిల్లో ఏం రాయబడిందో ఆ సంగతులు మనం తెలుసుకోలేము, ఆ కార్యాలు తెలుసుకోలేము.
లోక సంబంధమైన నేత్రాలు తెరవబో తెరిస్తే సాతాను ఇక లోకాన్నే చూడగలుగుతాం, పాపాన్నే చూడగలుగుతాం, దేవుని మహిమను చూడలేవు, దేవుని శక్తిని చూడలేవు, దేవుడు నీ కోసం దాచించిన అద్భుతమైన కార్యాలు చూడలేవు నువ్వు. కాబట్టి దేవుని సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువయ్యా, దేవా నీ సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువని ఈరోజు మనం కూడా ప్రార్థన చేయాలి. చాలామంది నేత్రాలు చూడకూడని చూసి గుడ్డివారు అయిపోయారు. దేవుని బిడ్డ, చూడకూడని చూస్తూ గుడ్డివారై పాపాన్ని చూస్తూ లోకాన్ని చూస్తూ దేవుణ్ణి చూడకుండా, దేవుడు నీ కోసం దాచించిన మేలులు చూడకుండా గుడ్డివాడు అయిపోయాము. ఈరోజు నాతో కలిసి ప్రార్థనలో ఏకీవించు. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు. నా నేత్రాలు నాయన వెలిగించండి నాయన, నీ సంగతులు చూసినట్లు తెరవండి ప్రభువా. నాయన ఈ లోకాన్ని చూసే నేత్రాలు నాకొద్దు, నా గురించి నువ్వు ఏ సంగతులు ఏ కార్యాలు ఏ ఉండయో ఆ బైబిల్ గ్రంథంలో దాచుంచావో వాటిని చూసే నేత్రాలు నాకు దయచేయ్యా. పొరల వంటివి రాలి గురుడితనం తొలగిపోయి నీ సంగతులు తెలుసుకునే నేత్రాలు నాకు దయచేయి ప్రభువా. ఈ బిడ్డలు దయచేయండి అయ్యా. ఎంతమంది ఏకీవించి ప్రార్థన చేస్తున్నారు, ఆ బిడ్డలు నేత్రాలు వెలిగించబడును గాక నాయన. ఆ గురుడితనం తొలగిపోయి ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడినట్లు నీ కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.